అండ్ ఇంకొకటి చాలామంది ఇప్పట్లో చూస్తే కనుక సింగిల్ పేరెంట్స్ ఎక్కువయ్యారు.
హ్మ్.
సంథింగ్ ఇష్యూస్ వల్ల వాళ్ళు విడిపోవడం అలా జరిగేసి సింగిల్ పేరెంట్ వల్ల చాలామంది అంటే పిల్లలు కొంచెం సఫర్ అవుతున్నారు సింగిల్ పేరెంట్ వల్ల.
అవును.
అంటే కొన్ని కొన్ని అకేషన్స్ చూసినప్పుడు మనము కొన్ని కొన్ని వాళ్ళ యాన్యువల్ డేస్ జరిగినప్పుడు అందరు పేరెంట్స్‌తోని వస్తుంటారు.
కరెక్ట్.
ఫాదర్, మదర్‌తోని వస్తుంటారు. సింగిల్ పేరెంట్ అయితే ఫాదర్‌తోని లేకుంటే మదర్‌తోని లేకుంటే గ్రాండ్ పేరెంట్స్‌తోని వెళ్ళడం జరుగుతుంది.
హ్మ్.
సింగిల్ పేరెంట్ అనే నిర్ణయం తీసుకునే ముందు అసలు ఏం ఆలోచించాలి వాళ్ళు అసలు యాక్చువల్లీ? అంటే వీళ్ళు అనుకుంటారు నేను బ్రతకగలుగుతాను, నా పిల్లల్ని నేను పోషించగలుగుతామని డివైడ్ అయిపోతారు. కానీ తర్వాత జరిగే పరిణామాలకు పిల్లలు చాలా సఫర్ అవుతుంటారు. నేను కొన్ని మా ఫ్రెండ్స్‌ని చూస్తుంటాను. సింగిల్ పేరెంట్ ఫ్రెండ్స్ మా దాంట్లో కూడా ఉన్నారు. మమ్మల్ని చూసినప్పుడు వాళ్ళు ఈర్ష్యపడుతుంటారు వాళ్ళు. అయ్యో! మా డ్యాడీ ఇలా ఉండే, మా మమ్మీ ఇలా ఉంది అని ఫీల్ అవుతుంటారు.
<chuckles> హ్మ్.
సింగిల్ పేరెంట్ డెసిషన్ ఓకేనా? అలా ఒకవేళ సింగిల్ పేరెంట్ ఉంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
సింగిల్ పేరెంట్‌గా అవ్వడానికి చాలా రీజన్స్ ఉండొచ్చు.
యెస్.
ఎందుకంటే అది వన్ టైమ్ చూసో, 2 టైమ్ చూసో అది డిసిషన్‌లు తీసుకోరు.
యెస్.
వాళ్ళకి గూడా ఇష్టం ఉండదు సింగిల్‌గా ఉండాలి అని చెప్పి.
అదే.
ఎన్నో ప్రయత్నాల తర్వాత అలాంటి డిసిషన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. విత్ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్స్ అనుకోవచ్చు.
యెస్.
కొంతమంది అలా, లేకపోతే కొంతమంది వదిలేసి ఉండొచ్చు అలా.
జరుగుతుంది. అవును.
సో, వన్ సైడెడ్ డిసిషన్స్ ఉండొచ్చు.
యెస్.
కానీ బట్ తీసేసుకున్నారు గదా!
అవును.
Past is past.
Yes.
దాన్ని ఏం మార్చలేం గదా మనం. మనం ఆలోచించాల్సింది ఇంకా ఫ్యూచర్ కోసం. ఇప్పుడు మీ లైఫ్ ఇలా ఉంది. ఓకే. ఇక్కడ ఇద్దరు పేరెంట్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది? రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకుంటారు.
యెస్.
కానీ సింగిల్ పేరెంట్ ఉన్నప్పుడు ఆ మొత్తం రెస్పాన్సిబిలిటీ ఒకరిదే ఉంటుంది.
ఒకరి మీదనే ఉంటారు.
సో, మీరు ఎంత స్ట్రాంగ్‌గా ఉన్నారో చైల్డ్ అంతా స్ట్రాంగ్‌గా డెవలప్ అవుతాడు. ఇప్పుడు అయిపోయిన దాని గురించి మాట్లాడి ఇంకా వేస్ట్ కదా! దాన్ని ఏం మార్చలేము. అందుకే వాళ్ళ ఫ్యూచర్ ఏంటి? ఏం చేస్తే మా పిల్లాడు ఇంకా మంచి ఫ్యూచర్ అనేది ఇవ్వగలుగుతాను, మంచి బాండింగ్ అనేది ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, ఒక గోల్ ఓరియెంటెడ్ లాగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు వీళ్ళు అనే మాటలు కానీ, పాస్ట్ ఇన్సిడెంట్స్ కానీ ఇవన్నీ గుర్తుండవు. ఎందుకంటే మీరు బిజీ అయిపోతారు.
అవును.
ఎంత వరకు అయితే మీరు ఖాళీగా ఉంటారో అన్ని నెగిటివ్ థాట్స్ వస్తాయి.
<clears throat>
అందుకే make yourself busy.
It's better.
ఎవరైనా సరే ఏదైనా నెగిటివ్ థాట్స్ ఉన్నాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాము, పాస్ట్ ఇంకేదైనా జరిగినప్పుడు, బ్రేకప్ అయినప్పుడు, పెళ్ళిళ్ళ దాకా ఎందుకు, బ్రేకప్స్ గురించే మాట్లాడుకుందాం.
<chuckles> అవును.
ఎవరికైతే గోల్స్, టార్గెట్స్ ఇవన్నీ ఏం లేవు, ఒక లైఫ్లో ఏదైనా సాధించాలి అనేది ఏం లేకపోతే నెగిటివ్ థాట్సే వస్తే ఇంకా డిప్రెషన్ అయిపోతారు, ఇంకా కిందికి అయిపోతారు.
అవును.
ఇంకా ఎప్పుడైతే పైకి చూసి దాని గురించి ఆలోచిస్తావో నువ్వు పైకి ఎదుగుతావు. లేదు నన్ను వాళ్ళ ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు, నన్ను మోసం చేశాడు, ఓకే నన్ను మోసం చేసింది అని ఏదైతే ఆలోచిస్తావో నువ్వు ఇక్కడనే ఉండిపోతావు.
ఈ థాట్సే ఉంటాయి. అవును.
ఇంకా నువ్వు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని అంటే ఒక టార్గెట్ పెట్టుకో, ఏం చేయాలో ఒక స్పెసిఫిక్ గోల్ అనేది పెట్టుకుంటే దానిపైన ఫోకస్ ఉంటుంది. మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ వీళ్ళకి, ఎందుకంటే సెల్ఫ్ మోటివేషనే వాళ్ళకి ఒక ఆన్సర్ అన్నమాట.
కంపల్సరీ. యెస్.
ఎందుకంటే ఎవరు వచ్చి సానుభూతి అయితే చూపిస్తారు, బట్ నెక్స్ట్ ఏం చేయాలో చెప్పరు ఎవరు.
ఎవరు చెప్పరు గూడా. అవును.
చెప్పరు. అయ్యో అలా అయిందా, పోనీలే నీ రాత అంతే, నీ కర్మ అంతే ఉందేమో, ఇలా మాట్లాడి వెళ్ళిపోతారే తప్ప నెక్స్ట్ ఏం చేయాలనేది ఎవరు అందులో నుంచి ఎట్లా బౌన్స్ బ్యాక్ అవ్వాలనేది ఎవరు చెప్పరు.
నిజం. వాస్తవం అది. చెప్పరు గూడా.
అందుకే మీ గురించి మాత్రమే మీరు ఆలోచించండి. మీరు బాగున్నా జనాలు ఏదో ఒకటి అంటారు, బాగా లేకపోయినా అంటారు.
అవును.
వాళ్ళ పని అనడం మాత్రమే.
అంతే.
మీ ఫోకస్ ఎక్కడ ఉండాలి? మీ పైన, సెల్ఫ్ గ్రోత్ పైన ఉండాలి.
యెస్. ఓకే.
మిమ్మల్ని చూసి ఆ పిల్లాడు ఇన్స్పైర్ అవ్వాలి. ఏం చేస్తే నా పిల్లాడు నన్ను చూసి ఇన్స్పైర్ అవుతాడు, నేను ఒక ఎగ్జాంపుల్ లాగా ఎలా ఉండాలి అనేది ఒకటే ఆలోచించాలి.
ఓకే. నైస్. నిజమే అది వాస్తవం. పేరెంటే అక్కడ రోల్ మోడల్‌గా ఉండాలి. ఉంటేనే పిల్లలకి గూడా బావుంటుంది.
ఈవెన్ ఇద్దరు పేరెంట్స్ ఉన్నా కూడా ఎంతసేపు ఒకరి మీద ఒకరు అరుచుకోవడము, కొట్టుకోవడం, మాటలు అనుకోవడం ఇది కాదు.
యెస్.
నేను ఏం చేస్తే రేపు పొద్దున మా ఒకవేళ బాయ్ అనుకోండి, ఆ ఫాదర్ ఆలోచించాలి, నేను ఏం చేస్తే రేపు పొద్దున వీడు మంచి జెంటిల్మెన్ అవుతాడు, అంటే ఉమెన్కి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ.
యెస్.
ఓకే, జెంటిల్మెన్ అంటే చాలామంది అనుకుంటారు కదా రూల్ చేస్తేనే జెంటిల్మెన్, అది కాదు కదా.
అదే. <laughs>
ఏ పర్సన్ని ఎలా చూసుకోవాలో తెలిసిన వాడే జెంటిల్మెన్ కదా.
జెంటిల్‌మ్యాన్. యెస్.
రేపు పొద్దున మిమ్మల్ని చూసి నేర్చుకుంటాడు. వాడికి పెళ్ళైనా కూడా వాళ్ళ వైఫ్ని ఎలా చూసుకోవాలో నేర్చుకుంటాడు.
యాహ్!
రేపు పొద్దున అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నా వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో నేర్చుకుంటాడు. ఒకవేళ అమ్మాయి అనుకోండి, అమ్మని చూసి నేర్చుకుంటుంది. అందరికీ ఈక్వల్గా మనం అన్ని చేసి పెట్టాలి, ఓకే, అందరికీ హెల్ప్ చేయాలి, అందరినీ అర్థం చేసుకోవాలి, ఇలాంటి క్వాలిటీస్ వస్తాయి.
యెస్.
మీరు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడి మీ డాడీ ఎప్పుడు ఇంతే, లేకపోతే ఏదైనా ఫైటింగ్ అయినప్పుడు పిల్లల్ని వాడుకుంటారనమాట, ఇది ఇచ్చిరాపో, అది తీసుకురమ్మను అని మీడియేటర్ లాగా వాడుకుంటారు వీళ్ళని.
అవును. <chuckles> అవునవును. అవునవును. వీళ్ళే అలవాటు చేస్తారు. అవును.
అది తప్పు.
యెస్.
మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరిద్దరే కూర్చొని మాట్లాడుకోవాలి, వీళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు.
సార్ట్ ఔట్ చేసుకోండి. యెస్. అండ్ ఇంకోటి అరుసుకోవడం, తిట్టుకోవడం అంటే కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నప్పుడు ఇంట్లో చాలా గొడవలవుతుంటాయి.
కరెక్ట్.
ఆ ఇంపాక్ట్ పిల్లల మీద పడుతుందా మ్యామ్? అంటే చిన్నగా కడుపులో ఉన్నప్పుడు ఎందుకంటే చాలామంది కొంచెం ర్యాష్‌గా బిహేవ్ చేస్తుంటారు. పుట్టిన తర్వాత కొంచెం చూస్తుంటే వాళ్ళని చూసి అమ్మో! వీడినేంది ఇది అన్నట్టు ఉంటుంది. అంటే ఇంపాక్ట్ అనేది వీళ్ళు కడుపులో ఉన్నప్పుడు ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో గొడవలు పడడం, తిట్టుకోవడం వల్ల పిల్లలు కూడా అలా తయారయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉందా?
నేను ఇందాక అన్నాను కదా జెనెటిక్స్ ద్వారా 49% వస్తుందని.
ఆ! యెస్. యెస్.
ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎవరైతే బయట ఒక నెగిటివ్ సిచ్యువేషన్ జరిగింది, నెగిటివ్ ఎన్విరాన్మెంట్ ఉందనుకోండి, అప్పుడు మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు.
పీస్ఫుల్గా లేకపోతే స్ట్రెస్డ్గా ఉంటుంది. ఆ స్ట్రెస్ హార్మోన్స్ అనేటివి లోపల రిలీజ్ అవుతాయి, అవి బేబీలో కూడా వెళ్ళిపోతాయి కదా హార్మోన్స్ అనేటివి.
యాహ్! అదే. యాహ్!
ఆ నెగిటివ్ మైండ్ సెట్ కూడా అప్పుడు అక్కడ డెవలప్ అవుతుంది.
ఓకే.
ఈ అరవడము కానీ, ఈ కొట్టుకోవడం కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? జెనెటిక్గా 49% బేబీ డెవలప్ అయ్యేటప్పుడే బ్రెయిన్ డెవలప్మెంట్ జరుగుతుంది అక్కడ.
ఇక్కడి నుంచి యెస్.
వీక్ 13 నుంచే బ్రెయిన్ డెవలప్మెంట్ జరగడం స్టార్ట్ అవుతుంది, వీక్ 19th వరకు కూడా.
యెస్.
అంటే అక్కడ న్యూరాన్స్ అనేటివి జనరేట్ అవుతాయి, బట్ హార్మోన్స్ అనేటివి మళ్ళీ మదర్ నుంచి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నమాట.
ఓకే.
బ్రెయిన్లో ఓన్లీ ప్రెగ్నెన్సీ టైంలో న్యూరాన్స్ లోపల మనం బ్రెయిన్లో న్యూరాన్స్ ఉంటాయి కదా, న్యూరాన్స్ అనేటివి డెవలప్ అవుతాయి.
అవును.
ఎప్పుడైతే బేబీ బయటకు వచ్చిందో న్యూరాన్కి న్యూరాన్కి కనెక్షన్ అనేది బిల్డ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు పుట్టగానే మదర్ చేతిలో పట్టుకుంది, ఆ ఫీల్ ఎలా ఉంటుందో ఒక న్యూరాన్ అనేది కనెక్ట్ అవుతుంది.
అవును. యెస్.
ఓకే, బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు ఒక న్యూరాన్ అనేది కనెక్ట్ అవుతుంది. మాట్లాడేటప్పుడు, చూసేటప్పుడు, ఆడుకునేటప్పుడు, ఇలా మల్టిపుల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఒక్కొక్క న్యూరాన్ అనేది కనెక్షన్ని బిల్డ్ చేసుకుంటూ ఉంటుంది.
ఓకే.
సో చిన్నగా ఉన్నప్పుడు వాడికి ఏం తెలుసు, వాడికి ఏం తెలియదు, మనం ఏం మాట్లాడుతున్నామో వాడికి అర్థం కాదు. ఓకే, టీవీలో ఏదన్నా న్యూస్ వచ్చినా వాళ్ళకి అర్థం కాదు కదా, వాళ్ళు అక్కడనే ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు అనుకుంటారు.
అనుకుంటారు. అవును.
కానీ ఒక న్యూరాన్ అనేది ఒక నెగిటివ్గా రెడీ అయిపోతుంది అది.
ఓకే.
అందుకే పిల్లల ముందు మాట్లాడడం కానీ, ఎలా తింటున్నారు, ఓకే, ఎలా రెడీ అవుతున్నారు, ఎలా కూర్చుంటున్నారు, ఎలా వాష్రూమ్కి వెళ్తున్నారు, అన్నీ అబ్జర్వ్ చేస్తారు.
అవును.
దాని తగ్గట్టే వాళ్ళకి మిర్రర్ న్యూరాన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. సో ప్రతిదీ కాన్షియస్గా ఉండాలి పేరెంట్.
ఓకే.
అందుకే
ఓకే. కానీ కొంతమంది లేడీస్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత కొంతమంది హస్బెండ్స్ దగ్గరికెళ్లరు. కొంతమంది ఎళ్ళకుండా ఇష్యూస్ అంటే ఇప్పట్లో చూస్తే కొంతమంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు, బయటున్నారు. అంటే అసలు అమ్మాయికి ఒక పిల్లని జన్మనిచ్చిన తర్వాత హస్బెండ్ నుంచెల్లి ఏం కోరుకుంటది?
హస్బెండ్ నుంచి ఏం కోరుకుంటుందంటే, ఫస్ట్ పుట్టగానే ఒక న్యూ మెంబర్ అనేది ఫ్యామిలీలో యాడ్ అయిపోయినప్పుడు ఫోకస్ అందరిది బేబీ పైనే ఉంటుంది కదా, మదర్ది ఎక్కువగా పట్టించుకోరు.
యెస్. పాప మీదనే ఉంటది. అవును.
ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఉంటుంది, పాత అయిపోయింది.
అవును. అవును.
ఇప్పుడు మీ దగ్గర ఒక టీషర్ట్ ఉంది, ఇప్పుడే మళ్ళీ వెళ్ళి కొత్తది కొనుక్కున్నారు, దేని మీద ఉంటుంది మీకు ఫోకస్?
అవును. కొత్త దాని మీద ఉంటది.
కొత్త దాని మీదనే. అబ్బాయి అది ఎప్పుడు వేసుకోవాలి, వేసుకొని ఎక్కడికి వెళ్ళాలి, ఎవరెవరికి చూపించాలి అనేది ఫోకస్ ఉంటుంది.
యెస్.
పాతది ఎక్కువ పట్టించుకోము. ఇంట్లో ఉన్నప్పుడు లేకపోతే చిన్న చిన్న ఇక్కడ బయటకు వెళ్ళాలంటేనే అది పాతది వాడతాం.
ఆ!
సేమ్ వాళ్ళు కూడా ట్రీటింగ్ అలాగే ఉంటుంది. మదర్ కండిషన్ అనేది అప్పుడు తెలుసు కదా, ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను, లో బ్యాటరీ అయిపోతుంది అనమాట.
అవును.
వాళ్ళకి ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటారు.
ఓకే.
సో మళ్ళీ కంబ్యాక్ కావాలనంటే మినిమం ఒక 6 వీక్స్ అన్న పడుతుంది. If in case ఎలాంటి సపోర్ట్ దొరకట్లేదు అని అంటే ఇంకా చాలా టైం పడుతుంది ఇంట్లో నుంచి.
అదే. అవును.
సో ఫిజికల్ Health ఏదైతే ఉందో అది టేక్ కేర్ చేసుకుంటుంది తను, మంచిగా తినో లేకపోతే చిన్న చిన్న వాకింగ్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటుంది, కంబ్యాక్ అవుతుంది. కానీ మెంటల్గా ఏదైతే స్ట్రెస్ ఉంటుందో, చాలా ప్రేమించిన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళతో కొంచెం మాట్లాడితేనో కొంచెం పక్కన కూర్చుంటేనో వాళ్ళ ప్రెజెన్స్ ఉంటే చాలా అని అనుకుంటారు.
అవును. యెస్.
ఎందుకంటే హస్బెండ్స్కి టైం ఉండట్లేదు ఈ మధ్య, అంటే ఆఫీస్ అవర్స్, ఇప్పుడు న్యూ బేబీకి కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది, ఓకే, చాలా ఫంక్షన్స్ చేయాల్సి ఉంటుంది.
టైమ్. అవును. <chuckles>
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ రెస్పాన్సిబిలిటీతో చేస్తాడు హస్బెండ్ కూడా, వాళ్ళది కూడా తప్పులేదు.
అవును.
కానీ కొంచెం టైం ఇచ్చినా కూడా ఒక 5 to 10 minutes మీరు అక్కడ ఉన్నా కూడా మంచిగా కాంప్లిమెంట్స్ ఇచ్చుకుంటూ లేకపోతే వాళ్ళ గురించి కేర్ చేసుకుంటూ మాట్లాడడం అనేది చాలా అవసరం మదర్స్కి.
అవును.
ఎందుకంటే అదే ఎక్స్పెక్ట్ చేస్తుంది.
యెస్.
ఎవరైనా వుమెన్ సైకలాజికల్గా ఎమోషన్స్ మీదనే వాళ్ళ బ్రెయిన్ అనేది రన్ అవుతుందన్నమాట.
అదే. అదే.
Emotions and care. అదే మెన్ అయితే లాజిక్ అండ్ ఈగో పైనే వాళ్ళ బ్రెయిన్ అనేది పనిచేస్తుంది. అది సైకలాజికల్గా ప్రూవ్ అయిందనమాట.
అవునా? యెస్.
ఎందుకంటే ఎప్పుడైతే ఒక వుమెన్ దగ్గర చాలా బాగా మాట్లాడతామో చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉన్న ఉమెన్ని ఏడిపించొద్దు అంటారు, మీరు ఫైనాన్షియల్గా ఎదగరు అని ఒక కొటేషన్ కూడా ఉంటుంది.
అవును. <chuckles> అవునవును. సెంటిమెంట్ ఉంటే అవును. యెస్.
ఎందుకు ఏడిపియొద్దు అంటే ఆ నెగిటివ్ వైబ్ అనేది ఉంటుంది. ఇంట్లో అమ్మాయిలు ఉమెన్ ఎవరైనా హ్యాపీగా లేరనుకోండి, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్ సరిగా పెట్టదు.
అవును. <chuckles> యెస్. యెస్.
అంటే ఏదో పెడదాం అన్నట్టుగా పెడుతుంది, చేసినా అక్కడ పెడుతుంది, మీరే పెట్టుకో.
హ్మ్. మనస్ఫూర్తిగా పెట్టారు. అవును.
మనస్ఫూర్తిగా ప్రేమ అనేది ఉండదు. ఆ స్ట్రెస్ హార్మోన్స్ అనేటివి ఉంటాయి. ఆమె ఎందుకు కోపంగా ఉంది ఇప్పుడు అనేది మీ ఈగో హట్ అవుతుంది. అప్పుడు మీరు కూడా కోపంగా ఉంటారు.
అవును.
అక్కడ వెళ్ళి కన్విన్స్ చేద్దాం అనే థాట్ రాదు మీకు. ఎందుకంటే ఈగోతో కూడుకున్న బ్రెయిన్ కాబట్టి లాజిక్గా ఆలోచిస్తుంది. ఇప్పుడు ఇన్ని ఇన్ని చేసి పెడుతున్నా, వంట చేసి పెట్టడానికి కూడా ఆమెకి ఇది లేదా అనేది మీరు ఒక లాజికల్గా ఆలోచిస్తారు.
అవును.
కానీ వాళ్ళకి కావాల్సింది మీ మనీ కాదు, ఓకే, మీరు ఏదో ఒక ఏటీఎం కార్డు కాదు వాళ్ళకి. మీరు ఒక లైఫ్ పార్ట్నర్ అన్నప్పుడు ఎమోషన్స్ కూడా ఉండాలి. ఓకే, ఆ కనెక్షన్ పిల్లలతో ఎంత అయితే కనెక్షన్లో ఉంటారో, ఎంతైతే ప్రేమ చూపిస్తారో వైఫ్తో కూడా, అంటే ఇంట్లో ఉన్న అమ్మ కానీ వైఫ్ కానీ సిస్టర్స్ కానీ వాళ్ళకు కూడా ఒక ఎమోషనల్ కనెక్షన్ అనేది అవసరం.
యెస్.
ఎందుకంటే బ్రెయిన్కి కావాల్సిందే అది.
హ్మ్.
ఎంతసేపు అది తెచ్చి పెడుతున్నా, డైమండ్ రింగ్ తెచ్చిపెట్టాను, నెక్లెస్ తెచ్చాను, లగ్జరీ ఇల్లు ఇచ్చాను, అన్ని ఐటమ్స్ ఉన్నాయి, పని మనుషులు ఉన్నారు, అయినా కూడా నా మీద ఏడుస్తూనే ఉంటుందని మెన్ కంప్లైంట్ చేస్తారు.
చాలా మంది యెస్ అంటారు. యెస్.
ఎందుకు? వాళ్ళకి కావాల్సింది ఇస్తలేరు మీరు. మీకు తెలియకపోతే కూర్చోబెట్టి అడగండి, నీకేం కావాలి, నేనేం చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు అని అడిగితే వాళ్ళే చెప్తారు. చెప్పడానికి మొహమాట పడితే ఇంకో 2-3 టైమ్స్ అడగండి, ఏదో ఒక రోజు ఓపెన్ అప్ అవుతారు కదా.
యెస్.
వాళ్ళకి కావాల్సింది ఇస్తే వాళ్ళు happy, end of the day మీరు కూడా హ్యాపీగా ఉంటారు.
ఓకే. కానీ ఈ మధ్య కాలంలో చూస్తే గనక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సంపాదిస్తున్నారనేది ఒక ఈగో నడుస్తుంది చాలా వరకు. నేనేం తక్కువ, నేను సంపాదిస్తలేను మంత్లీ అని దీనికి ఇంకా తోడుగా పేరెంట్స్ సపోర్ట్ చేస్తుంటారు. ఆ! అల్లుడు సంపాదిస్తుంది, మా బిడ్డ సంపాదిస్తలేదా అన్న క్వెషన్ మార్క్స్ వస్తున్నాయి. దీన్ని బట్టి ఇంకా వీళ్ళు ఫ్యామిలీ సపోర్ట్ చేయడం వల్ల ఈగోస్ పెరిగేసి కొన్ని ఫ్యామిలీస్‌లో చాలా డిస్టర్బెన్స్ జరుగుతున్నాయి. అది ప్రభావం పిల్లల మీద జరుగుతుంది. అండ్ కొత్తగా మ్యారీడ్ అయిన కపుల్స్ మీద జరిగేసి కూడా మనం డైవర్స్ దాకా వెళ్తున్నాయి. మ్యారేజ్ అయిన కపుల్స్ గానియండి, ఒకవేళ ఇద్దరు సంపాదిస్తున్న వాళ్ళు ఎలాంటి మెంటాలిటీలో ఉంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది?
ఇప్పుడు అంటే మీరు అన్నట్టు కొంతమంది ఉన్నారు, but most of them అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు.
yes. adjust ఉంటుంది. అది అండర్‌స్టాండింగ్ లెవెల్. యెస్. యెస్.
ఎందుకంటే ఇద్దరు సంపాదించకపోతే ఇల్లు గడవట్లేదు ఫస్ట్ కదా, అసలు సరిపోవట్లేదు, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
వాస్తవం <chuckles> నిజమే అది. సరిపోదు. ఇద్దరు యెస్.
ఏదో ఒక పని చేసుకో అని హస్బెండ్సే ఎంకరేజ్ చేస్తున్నారు.
యెస్.
ఓకే, ఎందుకు ఇంట్లో కూర్చుంటావు, ఏదో ఒకటి చేసుకో అనేది వస్తాయి అని చెప్తూ ఉంటారు.
నీకు గూడా ఖర్చులకొస్తది ఏదైనా. అవును.
కానీ కొంతమంది కేసెస్ మీరు అన్నట్టు ఎందుకు వస్తున్నాయంటే ఫస్ట్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది లేదు వాళ్ళకి. అంటే కొన్ని రిలేషన్షిప్లో ఇప్పుడు చూడండి, ఏ రిలేషన్ అయినా సరే ఎంత లాంగ్ టర్మ్ వరకు సేఫ్గా, లాంగ్ టర్మ్ వరకు బాగా ఉండాలని అంటే ఏం రిక్వైర్మెంట్ ఉంటుంది వాళ్ళకి? మీరు చెప్పండి. ఒక ఇద్దరు పర్సన్ మధ్య రిలేషన్ లాంగ్ టర్మ్ వరకు స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం రిక్వైర్మెంట్ ఉంటుంది వాళ్ళకి?
అండర్స్టాండింగ్.
దానికంటే ఎక్కువ.
ప్రేమ.
దానికంటే ఎక్కువ.
డబ్బు.
దానికంటే ఎక్కువ. సరే.
సరే, చెప్పండి.
ఏంటంటే సేఫ్టీ అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు డ్రింక్ చేస్తారు అనుకుందాం, తను కూడా డ్రింక్ చేస్తాడు, తను డ్రింక్ చేయడు అనుకుందాం. ఓకే, మీకు తనకి ఉన్న బాండింగ్ కంటే మీకు తనకున్న బాండింగ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే సేమ్ క్వాలిటీస్ అనేటివి ఉన్నాయి, సేమ్ హ్యాబిట్స్ అనేటివి ఉన్నాయి.
డైలీ కలుస్తారు, సేమ్ మ్యాచ్
అంటే మీరు వాళ్ళు ఒకటే అనే ఫీల్ అవుతారు. ఓకే, ఎవరైతే ఎదుటి పర్సన్తో ఎప్పుడు సేఫ్టీగా ఉంటారంటే వాళ్ళు వాళ్ళతో మ్యూచువల్గా కనెక్ట్ అయినప్పుడే.
కనెక్ట్ అయిపోతారు.
ఇప్పుడు క్రికెట్ ఆడే వాళ్ళు ఉన్నారు,
వాళ్ళ మైండ్ సెట్ అంతా ఒకేలాగా ఉంటుంది.
వాళ్ళ మైండ్ సెట్ అంతా ఒకలాగా ఉంటది. ఇప్పుడు బ్యాక్ బెంచర్ ఉన్నాడు, బ్యాక్ బెంచర్ అంతా కూడా వాళ్ళ మైండ్ సెట్ ఒకటి, ఫస్ట్ బెంచర్ ఫస్ట్ అంతా ఒకటే ఎవరైతే సేఫ్ గా ఫీల్ అవుతారో మీరు తన దగ్గరనే సేఫ్ గా ఫీల్ అవుతారు కదా.
కనెక్ట్ అయిపోతారు వాళ్ళు.
అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కూడా ఆ సేఫ్టీ గనక ఉంటేనే ఆ రిలేషన్ అనేది, ఏ రిలేషన్ అయినా సరే, పేరెంట్ చైల్డ్ అయినా సరే, సేఫ్టీ ముఖ్యం. ఇక్కడ మీ ప్రేమ, మీ ఫ్రీడమ్ కంటే కూడా సేఫ్టీ ముఖ్యం. సో మీరు ఆ సేఫ్టీని కనుక ఇవ్వగలిగితే ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో సర్వైవ్ అవుతారు ఆ రిలేషన్ అనేది.
ఓకే, సేఫ్టీ ముఖ్యం అంటారు ఇద్దరు అండర్స్టాండింగ్ లో.
అంటే ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే కూర్చొని మాట్లాడుకుంటామో చాలా డిస్కషన్లు అవుతాయి కూర్చున్నప్పుడు. ఇప్పుడు క్రికెట్ ఆడినప్పుడు కూడా వాళ్ళ మెంటాలిటీస్ అన్ని చాలా షేరింగ్లు అవుతాయి. ఓకే, ఎప్పుడైతే కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఒకరినొకరు ఓపెన్ అప్ అయినప్పుడు చాలా డిస్కషన్ జరుగుతాయి. నీకేం కావాలి, నాకేం కావాలి, క్లియర్ కట్ గా తెలుస్తాయి. ఇక్కడ ఏమైతుందంటే కమ్యూనికేషన్ లేదు, ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. హస్బెండ్ వైఫ్ జాబ్ చేసినా కూడా వచ్చి తినేసి పడుకోవడమే, లేదంటే పిల్లల పైన ఫోకస్ పెట్టి ఎవరిది వాళ్ళు బిజీ అయిపోతున్నారు. అంతేగాని వీళ్ళ మధ్యలో ఆ కనెక్షన్ అనేది మళ్ళీ మిస్ అవుతుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.